పార్వతీపురం మాన్యం పాలకొండ సన్ సినీ థియేటర్ థియేటర్లో పీపుల్ స్టార్ ఆర్ నారాయణమూర్తి ప్రజలతో కలిసి యూనివర్సిటీ సినిమాను వీక్షించారు పాలకొండ ఎమ్మెల్యే నిమ్మక జయకృష్ణ తెలంగాణ పార్టీ సీనియర్ నాయకులు పల్లా కొండబాబు ఈ సినిమా ప్రదర్శనకు వీక్షేశారు యూనివర్సిటీ పేపర్ లీక్ పేరుతో తెరకెక్కించిన చిత్రాన్ని పాలకొండ ప్రజలు ఎమ్మెల్యే నిమ్మక జయకృష్ణ పల్లా కొండలరావుతో కలిసి ఆ చిత్ర దర్శకులు నిర్మాత హీరో ఆర్ నారాయణమూర్తి వీక్షించారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే జయకృష్ణ మాట్లాడుతూ విద్యార్థిని విద్యార్థులకు మంచి సందేశం ఇచ్చే విధంగా ఈ చిత్రం ఉందని ప్రతి విద్యార్థి సినిమాను చూసి ఇలాంటి మరెన్నో సినిమాలు ముందుకు వచ్చేలా సహకరించాలి అని కోరారు పల్లా కొండబాబు మాట్లాడుతూ తెర మీద ఎంతమంది హీరోలున్న రియల్ లైఫ్ హీరో ఆర్ నారాయణమూర్తి అని బడుగు బలహీన హర్జున గిరిజన ప్రజల అభ్యున్నతి కోసం ఆయన సినిమా మాధ్యమం ద్వారా ప్రభుత్వాలను ప్రశ్నించే మహనీయుడు అని కొనియాడారు మీడియా మిత్రుల నమస్కారం అలాగే నటులు నిర్మాత దర్శకులు అన్నీ అయినటువంటి ఆర్ నారాయణమూర్తి గారికి నా వందనాలు తెలియజేస్తున్నాను అలాగే అతనటువంటి కొండబాబు గారు అప్పన్నాయుడు గారు అలాగే మిగతా పెద్దలందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను యూనివర్సిటీ పేపర్ లీక్ అనే ఒక మంచి సినిమాని పెద్దలు ఆర్ నారాయణమూర్తి గారు చక్కని సందేశాత్మక చిత్రాన్ని ఈరోజు మన ప్రజలందరికీ కూడా అందించారు ఒక సామాజిక కోణంలో ఒక మంచి స్పృహతో తీసినటువంటి ఒక మంచి సినిమాని ఈరోజు మన ప్రజలందరికీ కూడా మరి ఆయన చిత్ర రూపంలో మరి అందించడం జరిగింది ఈ సినిమాని అందరూ కూడా పిల్లలు కానీ అలాగే చదువుకున్నటువంటి పిల్లలు కానీ నిరుద్యోగ యువత కానీ అలాగే తల్లిదండ్రులు కానీ అలాగే విద్యార్థులు విద్యార్థినులు అందరూ కూడా అన్ని వర్గాల వారు కూడా ఈ సినిమాని విజయవంతం చేయమని మనస్ఫూర్తిగా మీ అందరికీ ఈ పత్రికా ముఖంగా కోరుతా ఉన్నా ఒక మంచి సందేశాత్మక చిత్రం ఇది అంటే ఆ చిత్రం ఉన్నటువంటి సన్నివేశాలన్నీ కూడా చాలా అద్భుతంగా ఎక్కడ కూడా ఈ రెండు గంటల్లో కూడా ఎక్కడ కూడా విసి కనిపించకుండా సినిమా ఆద్యంతం కూడా చాలా వినోదాత్మకంగా వినోదాత్మకంగా సందేశాత్మకంగా ఈరోజు ఆ సినిమాని మనకు అందించడం నిజంగా మన ఆర్ నారాయణమూర్తి గారి గొప్పతనం ఆయన గురించి మీ అందరికీ వ్యక్తిగతంగా తెలుసు ఒక మంచి మనిషి ప్రజా సమస్యల మీద ఎప్పుడు కూడా నిరంతరం ఘనమెత్తినటువంటి ఒక మంచి మనిషి ఈ రోజు అటువంటి వ్యక్తి ఒక మంచి సినిమాని అద్భుతమైన సినిమాని ఈరోజు మనకు అందించడం చాలా గర్వకారణంగా ఉంది ఈ సినిమాను అందరూ చూసి ఈ సినిమాని విజయవంతం చేయమని పాలకొండ నియోజకవర్గ ఎమ్మెల్యేగా మీ అందరికీ అభ్యర్థిస్తున్నాను ఈరోజు మాకు చాలా ఆనందం ఉంది ఎందుకంటే నేను కారణాలు చంటే ఆయన త్వర సినిమా చూస్తాను ఎంత బడుగు బలహీన హరిజన గెలిచిన కుటుంబాలతో సంవత్సరం చూపుతూ వారిలో చైతన్యం కలిగిస్తూ సినిమాలు నిజం కాస్త వారికి ఈ సందర్భంగా నేను శ్రద్ధ ఉన్న తెలియజేసుకున్నాను అరగే విద్యా వైద్యం అనేది ప్రైవేటీకరణ కాదు ప్రభుత్వ పరంగా ఉండాలి ప్రైవేటీకరణ వచ్చు ప్రభుత్వం విషయంలో చెప్తారు చాలా మంచిది కాలు చెప్తుంది ఆయన చెప్పగానే ఆ గాలు చెప్తున్నే మేము ఎట్రైట్ అయ్యాము అయితే మీరు ఎంతో మంది సినీ యాక్టిస్ట్గా అక్కడ హీరో ఉంది కానీ నారాయణమూర్తి అన్నమాలు రియల్ హీరో ఆ భగవంతుడు ఆయన అభిలవనం సార్ స్టీల్ ప్లాంట్ గురించి ప్రైవేట్ అని అంటున్న దాని గురించి మీ అర్థం ఏమైంది గట్టిగా అది నిజంగా ఇవేళ సెంట్రల్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మన విశాఖ కుక్కు ఆంధ్రూరు హుక్కల్ అనేది ఏమైతుందో మన విశాఖ స్టీల్ ప్లాంట్ ఏమైతుందో దాంట్లో ముఖ్యంగా ముప్పై ఆరు విభాగాలని ప్రైవేట్కి అప్పు చెప్పడం అని చెప్తాను బ్లాక్ హక్స్ నుంచి సో ఈ రకంగా స్టీల్ ప్లాంట్లో ఒక్కొక్క ముఖ్యమైన రంగాన్ని ప్రైవేట్ చేసుకుంటూ పోతూ తర్వాత మొత్తం స్టీల్ ప్లాంట్లో అది ప్రభుత్వానికి సెంట్రల్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియాది ఇట్స్మెంట్ టు ఇండియా అది ఆంధ్రప్రదేశ్ది సెంట్రల్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియాది అన్నిటి మన ప్రజలది అనేది మొత్తం పోయి ప్రైవేట్ అయిపోతుంది ఫిఫ్టీ పరిస్థితి కూడా జరగకూడదు ఆ ముప్పై ఆరు విభాగాలని ఈ ప్రైవేటు వాళ్ళకి కట్టపెట్టకూడదు ఆ రకంగా ప్రైవేటీకరించకూడదు ప్లాక్ హి తప్ప ఎంత తప్పది ఎందుకంటే ముఖ్యంగా మీరు నమ్మండి మిత్రులరా స్వతంత్ర సంగ్రామ పోరాటం అప్పుడు ఇంత పసిపాపల నుంచి ముసలవాన్ల వరకు బోలో సుంద్ర భారత్కి జై మహాత్మా గాంధీకి జై అంటూ అమోఘమైనటువంటి ఉద్యమం చేశారు అందరూ బయటకు వచ్చారు మహిళా మూర్తితో పాటు మళ్ళీ మీరు నమ్మండి పిల్లలతో పాటు పెద్దల వరకు ముందుకు వచ్చేసిన అమోఘమైన మూమెంట్ విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు ముప్పై రెండు మంది బలిదానాలతో సిద్ధించిన ఫ్యాక్టరీ విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు ఇచ్చే మాన్యుమెంట్ అలాంటి మాన్యుమెంట్కి అలాంటి విశాఖ స్టీల్ ప్లాంట్కి తస్తూరి కమిటీ ఏమైతే రికమెండ్ చేసిందో బయల్డెల్లా గనుల్లో అంటే ఇట్ ఈజ్ ఇన్ ఛత్తీస్గఢ్ ఆ రోజుల్లో మధ్యప్రదేశ్ ఉండేది ఛత్తీస్గఢ్ రాష్ట్రం వచ్చిన తర్వాత ఇప్పుడు బయట జిల్లాగా ఛత్తీస్గఢ్లో ఉన్నాయి అందులో పాయింట్ ఫోర్ పాయింట్ ఫైవ్ బ్లాక్ రెండు బ్లాక్లను కూడా అంటే సరుకు ముడిరు ఆ ముడీరుముని ఆ పాయింట్ ఫోర్ పాయింట్ ఫైవ్ బ్లాక్ల నుంచి విశాఖ స్టీల్ ప్లాంట్ కేటాయించండి అప్పుడు కంపెనీ రిపోర్ట్ చేసింది రికమెండ్ చేసింది సెంట్రల్ గవర్నమెంట్ యాక్సెప్ట్ చేసింది అన్ని చేసి ముడి సరుకు ఇవ్వకుండా ప్రైవేట్ వాళ్ళ దగ్గర చేస్తూ లాస్ వేస్తు చెప్తూ అన్ని ముఖ్యమైన విభాగాలను కూడా ఇలా ప్రైవేట్ చేసుకుంటూ పోతు ఏదో గౌరవం ఏదో అంటారు అందుకని వాళ్ళు కళ్ళనీళ్ళు తుండడం కోసం ఇంకో మేము విశాఖ స్టీల్ ప్లాంట్ని ప్రైవేట్ కానీ ఇంత ఇన్ని ఇన్ని లక్షల కోట్లు కాదు ఇన్ని వేల కోట్లు మేము ఫ్యాక్టరీ కేటాయిస్తున్నాం అంటే సెంట్రల్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా చెప్పడం ఆ చెప్పడం అనేది కూడా కరెక్ట్ కాదు వాళ్ళు కేటాయించే సొమ్ము కూడా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మీద ఏ అప్పులు ఉన్నాయో అప్పులని క్లియర్ చేసి మా ఫ్యాక్టరీకి ఎటువంటి అప్పులు లేవు అన్నీ క్లియర్గా ఉన్నాయి ఇప్పుడు మీ చేతుల్లో మేము పెడతాం మేము ఇప్పుడు మేము అమ్మేస్తాం అని ప్రైవేట్ వాళ్ళకి అలా అప్పుడప్పటికోసం హ్యాపీగా దే ఆర్ డూయింగ్ ఆల్ దీస్ థింగ్స్ అప్పుడు ఇది కరెక్ట్ కాదు ఇమ్మీడియట్గా నేను చంద్రబాబు నాయుడు గారిని విజ్ఞప్తి చేస్తున్నాను మన ముఖ్యమంత్రి గారిని నేను మన పవన్ కళ్యాణ్ గారిని విజ్ఞప్తి చేస్తాను మన డిప్యూటీ సీఎం గారిని నేను మన జగన్మోహన్ రెడ్డి గారిని విజ్ఞప్తి చేస్తున్నా ప్రతిపక్ష నాయకుడిని సేమ్ టైం సిపిఐ సిపిఎం ఎంఎల్ పార్టీస్ ఆల్ ప్రజా సంఘాలని అందరినీ విజ్ఞప్తి చేస్తున్నాను విశాఖ హక్కు ఆంధ్ర హక్కు ఆ మాన్యుమెంట్ మనం కాపాడుకోవాలంటే ఇమ్మీడియట్గా మీరందరూ కూడా చంద్రబాబు నాయుడు గారు మీరు నలభై పైన ఎంపీలు మీరు కేంద్ర ప్రభుత్వాన్ని సపోర్ట్ చేస్తే ఇచ్చారు మీరు అందుకని నరేంద్ర మోడీ గారికి మీరు చెప్తే డెఫినెట్గా తింటాడు అయితే మీరు చెప్పండి ఎట్టి పరిస్థితులు కూడా స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరించొద్దు ఈ విభాగాలు ఏమైతే ఉన్నాయో ఈ ముప్పై ఆరు విభాగాలని విభజించి ఎవరికైతే ప్రైవేట్ దాగ్రత్త చేయాలని చూస్తున్నారో అది చేయొద్దు మీరు ఇమ్మీడియట్గా ప్రజలకి మీరు విశాఖ స్టీల్ ప్లాంట్ని మేము ప్రైవేటీకరించలేదు ఇది గవర్నమెంట్ ఇది విశాఖకు ఆంధ్ర హక్కుది అని చెప్పించండి సార్ మీకు పుణ్యం ఉంటుంది ఇది నాకు గిఫ్ట్ అండి థ్యాంక్స్ అలాట్